అందరికీ నమస్కారం, welcome back to village life natural. So natural farming భాగంగా మనం కొన్ని రోజుల నుంచి చెప్పుకుంటున్నాం, కొంతమందికి విత్తనాలు పంపించినా కొంతమందికి ఇంకా పంపించేది ఉంది. అవే విత్తనాలు మళ్ళీ ప్రొటెక్ట్ చేసుకొని మళ్ళీ మనం పండించి మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాలి. అలా నాతో పాటు మీరు కూడా న్యాచురల్ ఫార్మింగ్లో భాగస్వామ్యం కావాలంటూ ఆ చిన్న ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకొని ముందుకెళ్తున్నాం అన్నమాట. సో ఆ విధానంలో ఈసారి అయితే ఇక్కడ చూస్తుర్రా, పశువుల పేడ వేసి, అంటే పశువుల పేడ లేదు, అంటే మా ఆవు ఇప్పుడు అంత పేడ లేదు, అందుకే మా గొర్రెలు ఉన్నాయి, గొర్రెలతో పాటు మా మేకలు ఉన్నాయి అన్నమాట. సో వాటి యొక్క పిడకలు ఉంటాయి కదా, ఆ ఎరువు అయితే వేసుకుంటున్నాం. సో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు దాదాపుగా 1.5 గుంటల వరకే ఉంటుంది. సో ఇంత మొత్తంలో ఇప్పుడైతే Natural farming పండిద్దామని అనుకుంటున్నా. సో ఇప్పుడైతే ఎరువులు అయితే వేస్తున్నాం, నేను, మా అమ్మ, మా అన్న ముగ్గురం. సో ఈ విధంగా అయితే మొత్తం పూర్తిగా చూడండి, ఒకసారి దగ్గరికి రండి. భూమికి చాలా ఎక్కువ వేస్తున్నాం అనమాట. సో నార్మల్ కంటే చాలా ఎక్కువ వేస్తున్నా. ఇంతకుముందు మనం పండించినప్పుడు అసలు ఏమీ లేదు, కానీ మనకు పంట అయితే నార్మల్గా వచ్చింది. ఈ విధంగా పూర్తిగా భూమిలో సారం పుష్కలంగా ఉంటే దాని తర్వాత మనం పంట ఏ కాలంలో వేసినా అద్భుతంగా వస్తుందని చిన్న కాన్సెప్ట్ తోటి ఈ విధంగా చేస్తున్నా. ఈ విధంగా పశువుల ఎరువు అంటే మన మేకలు కానీ గొర్రెలు కానీ ఈ జాతికి చెందిన జీవుల నుంచి తీసుకున్న ఈ ఎరువు అయితే ఏదైతే ఉందో అది భూమికి మేలు చేస్తే తప్పించి ఎటువంటి ప్రాబ్లం అయితే కనిపించదు, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. అదే మనం నార్మల్గా మనం పౌల్ట్రీ ఫామ్ నుంచి తీసుకొచ్చిన ఎరువు ఉంటాయి కదా, సో ఆ ఎరువు వల్ల ఏంటంటే మొలుస్తాయి, కానీ దాని తర్వాత రోగాలు బారిన పడడం కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ పశువుల పేడ కానీ ఈ విధంగా గొర్రెలు కానీ మేకల పేడ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే కనిపించదు అనమాట. సో నార్మల్గా పంట అయితే మంచిగా వస్తుంది. సో అందుకే ఈ విధంగా పూర్తిగా ఒక్కసారి వేసేస్తే ఇంకా రెండు పంటలు మనం అద్భుతంగా తీసుకోవచ్చు. అందుకే ఇంత మొత్తంలో ఎక్కువ వేసుకుంటున్నాం. సో ఆ విధంగా మొత్తం తట్టలు నింపేసి పూర్తిగా ఇంతవరకు అయితే నింపుకుంటున్నాం. ఆల్మోస్ట్ దాదాపుగా ఒక ట్రాక్టర్ కంటే కొద్దిగా తక్కువ అనుకోండి, ఒక బాడీ మట్టం అంతవరకు అయితే ఎరువు ఈ 1.5 గుంటలో పూర్తిగా వేసిస్తున్నాం. దీనిలో చాలా రకాల విత్తనాలు అయితే వేయబోతున్నాం. అవి ఏవి ఒకసారి చూపిస్తా చూడండి. అవి కూడా ఇక్కడ చూడండి, దగ్గరకు రానా. ఇవి చాలా పొడవు కాస్తాయి అనమాట. సో ఇవి దేశీ వెరైటీ బెండకాయలు. సో ఇవి కొన్ని వేస్తున్నాం. ఇవి కూడా సేమ్ అవే. ఇవి చూసిరా, ఇవి కొర్రలు, ఈ పాతకాలం కొర్రలు, నాటు కొర్రలు కొన్ని దొరికినాయి. సో కొద్దిగా ఇవి వేసి మనం పండించి దాని తర్వాత వర్షాకాలం కోసం మళ్ళీ ప్రొటెక్ట్ చేసుకోవాలి. చాలా అద్భుతంగా పండుతాయి ఇవి. ఇంతకుముందు నేను మా వేరే పొలంలో పండించినప్పుడు అయితే కొన్ని జాగ్రత్త తీసుకొని కొన్ని పెట్టుకున్నాను అనమాట. సో అందులో కొన్ని ఇప్పుడైతే వేయడానికి రెడీగా తెచ్చుకుంటాం. దాంతోపాటు ఇక్కడికి రండి, దీనిలో చాలా ఉన్నాయి, చూపిస్తా.
సో మెయిన్గా అందరూ రాజ్మా అయితే ఎక్కువ తింటుంటారు అనమాట. సో అది పండించడం చాలా మందికి తెలీదు. నార్మల్గా ఈజీగా పండుతాయి అవి, కాకపోతే మన సైడ్ పండవని అనుకుంటారు. మన సైడ్ ఎక్కువ పండించారు కాబట్టి ఆ విత్తనాలు కూడా నా దగ్గర ఉన్నాయి. సో చూడండి, రాజ్మా చాలా రకాల ప్రోటీన్ అయితే దీనిలో మ్యాక్సిమం ప్రోటీన్స్ దీనిలో ఉంటాయి. మన బాడీకి కావాల్సిన చాలా రకాల న్యూట్రియంట్స్ కూడా దీంతో పాటు అందుతాయి. ఇవి అవిసె గింజలు అంటారు కదా, సో అవిసె గింజలు అయితే నాకు ప్యూర్ దొరకలే, కొన్ని ప్యాకెట్స్ అయితే దొరికినాయి. ఆ డీమార్ట్లలోకి వెళ్తే అక్కడ దొరికినాయి అనమాట. సో 2 ప్యాకెట్లు అయితే వేస్తాను. ఇవి ఏ విధంగా మొలుస్తాయో తెలియదు, ఏ విధంగా కాస్తాయో తెలియదు. సో ఫస్ట్ నుంచి అయితే చూద్దాం. యూట్యూబ్లో కొన్ని వీడియో చూసి రిఫరెన్స్ తీసుకొని చేస్తున్నాను అనమాట. సో ఇవి 2, వీటితో పాటు ఇక్కడ దగ్గర రాకున్నా ఒకసారి కనిపిస్తున్నాయా? సేమ్ ఇవి ఎర్ర బెండకాయ విత్తనాలు. ఇవి కనిపించడానికి గ్రీన్ కలర్ ఉన్న బెండకాయలు మాత్రం ఎర్రగానే కనిపిస్తాయి. సో మన సబ్స్క్రైబర్ ఒకరికి రామకృష్ణ అన్నకి పంపిస్తే ఆయన కూడా ఇవి రెడ్ కలర్లో లేవని అడిగిండు. కాకపోతే ఇవి ఇట్లే ఉంటాయి. ఆయనకు నాటు చిక్కుడు విత్తనాలు కావాలన్నాడు, కాకపోతే నేను పంపించలేకపోయాను. సో నెక్స్ట్ పంపించే ఆ బ్యాచ్లో పంపించేస్తా. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇవి రౌండ్ సొరకాయ, పొడుగు పెద్ద సొరకాయ ఉంటాయి కదా, ఇంతకుముందు మనం విత్తనాలు తీసుకునేవి, అదే బిందె సొరకాయ అని అంటారు. ఆ బిందె సొరకాయ చాలా పెద్ద, ఇంత పెద్ద అవుతుంది, దీనికంటే ఇంకా పెద్ద హైట్ ఎక్కువ అవుతుంది. సో ఆ విత్తనాలు ఇవి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇవి నాటు చిక్కుడు విత్తనాలు ఆల్మోస్ట్ మనం ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, ఇవి కూడా వేసుకుంటున్నాం. దీంతో పాటు ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. సో మిర్చి, ఇవి న్యాచురల్ పద్ధతిలో పండించిన మిర్చి, విజయరామ్ సార్ వాళ్ళ సేవారికి వెళ్ళి తీసుకొచ్చినాం. ఇవి కర్బూజా, ఇప్పుడు మనకు ఎండాకాలం కాబట్టి ఇవి కూడా పండిద్దాం. విత్తనాలు అయితే సేకరించుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తే ఇవి కూడా సొరకాయలు, ఇవి పొడుగు సొరకాయలు, నార్మల్ సొరకాయలలో పొడుగు ఉంటాయి కదా, ఆ సొరకాయ విత్తనాలు. ఇది పచ్చ కాకర. కాకరలో 2 టైప్స్ ఉంటాయి కదా, వైట్ ఉంటాయి, పచ్చగా ఉంటాయి అనమాట. ఇవి పచ్చ వెరైటీ. ఇవి కీరా, నార్మల్గా కీరా ఈ టైంలో మనం తింటున్నాం, ఇప్పుడు మనకి వెళ్తూనే ఉన్నాయి రోజు. అయితే ఇవి గ్రీన్ కీరా అన్నమాట. సో ఇవి కూడా కొన్ని విత్తనాలు ఉన్నాయి, ఇవి ఒక 2 సార్లు అయితే వేసుకున్నాం. ఇంకా పుచ్చకాయ, సో ఇది కూడా ఉందన్నమాట. సో ఇవి మొత్తం 1 2 3 4 5, ఇవి 6, ఇవి 2 8. ఇక్కడ చూడండి కొన్ని మెంతులు ఉన్నాయన్నమాట. సో ఈ మెంతు కూడా కొద్దిగా వేసేద్దాం, ఒక 9. ఇంకా ఇక్కడ మెయిన్ ఇవి నాటు మునగలు. సో మునగ విత్తనాలు అసలు దొరకనే దొరకలేదు నాకు. అయితే విజయరామ్ సార్ వాళ్ళ సేవారణ్యానికి వెళ్తే అక్కడ మాత్రమే దొరికినాయి నాకు. సో వీటిని సపరేట్గా కొన్ని డొప్పలు అంటారు కదా, సో ఆకులని డొప్ప మాదిరిగా చేసి దానిలలో నాటుతా. సో నాటే విధానం మీకు చూపిస్తా, మొలకెత్తిన తర్వాత నాటినప్పుడు కూడా మీకు చూపిస్తా.
సో చూసిరు కదా, 1, 2, 3, 4, 5, 6, 6 ప్లస్ ఈ 6 12, 14 రకాల వెరైటీస్ అయితే ఇప్పుడు మనం వేయబోతున్నాం. ఇంకా కొన్ని రోజుల తర్వాత అలసందలు ఉన్నాయి కదా, సో బొబ్బర్లు అంటాం మనం, ఆ బొబ్బర్లు కూడా కొన్ని రోజుల తర్వాత అవి వేస్తాను. ఏ విధంగా మొలుస్తాయో ప్రతిదీ అయితే మీకు వీడియో రూపంలో చూపిస్తా. ఈ చిన్న ప్లేస్లో అంటే 14 మోడల్స్ వస్తాయి మనకి. ఈ చిన్న ప్లేస్లో 14 మోడల్స్ ఏ విధంగా పండించబోతున్నాం అనేది ఈ అన్ని వెరైటీస్ ఎగ్జాక్ట్లీ మీకు ప్రతి వీక్కి ఒక్కొక్క అప్డేట్ అయితే ఇస్తుంటాను.
వెరైటీస్,
సో ఇప్పుడు మనకు మెయిన్గా ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఒక్క నెమళ్ళతోటి ప్రాబ్లం అంతే. సో నెమళ్ళను morning, evening, afternoon 3 times జాగ్రత్త చూసుకొని వాటిని పారదోలుకుంటే సరిపోతుంది, మంచిగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే పనిలో ఉన్నాం. ఈ పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు గుంటికే కొట్టేసి మొత్తం బోదెలు వేసేసి ఈ రోజే చేసేస్తాం. ఒక గంట 2 గంటల్లో పూర్తి పని అయితే అయిపోతుంది. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకేమన్నా సలహాలు ఇవ్వదలుచుకుంటే తప్పకుండా మీరు సలహాలు ఇవ్వండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే కట్టేసిన మెడ్లని. సో కొద్దిగా గుండిగా కొట్టేసి లెవెలింగ్ చేసి, అంటే మనం వేసుకున్న ఎరువు మొత్తం భూమి లోపల మొత్తం మంచిగా లోపలికి ఇంకేటట్టే వేసుకోవాలి కాబట్టి ఈ విధంగా పూర్తిగా గుండికతోటి తిప్పేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఈ విధంగా తయారవుతుంది అనమాట. భూమిలో కొద్ది మొత్తంలో అయినా కలిసిపోతుంది. లైట్గా పైన పైన ఉన్న ఎక్కువ వేసినాం కాబట్టి ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి అక్కడ వరకు 1.5 గుంటలలో ఇప్పుడైతే మనం వేసేస్తున్నాం. ఇంకో 1 అవర్ తర్వాత విత్తనాలు వేసేటప్పుడు మొత్తం క్లియర్గా నేను ఇంకా షార్ట్ వీడియో మళ్ళీ చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, కొద్దిగా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది మీకు. కొన్ని రకాల విత్తనాలు నాటే విధానం వేరే ఉంటుంది కాబట్టి కొద్దిగా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే కొర్రలు అయితే నాటబోతున్నాం వేయనా. సో కొన్ని కొన్ని మాత్రమే ప్లాన్గా చేద్దామని చాలా తక్కువగా కొద్ది కొద్దిగా వేస్తే సరిపోతుంది. ప్రతి గింజ మొలుస్తుంది కాబట్టి మనం చిన్న చిన్న సార్లు లెక్క చేసుకొని వీటిలలో ఈ విధంగా వేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత తక్కువ ప్లేస్లో ఇన్ని రకాల విత్తనాలు నాటొచ్చు, ఇన్ని రకాల పంటలు పండించవచ్చు. అందుకే అది ఒక పాసిబిలిటీ ఉంటుందని ఏదో ఒక చిన్న ఒక కొన్ని సార్లు లేక వేద్దామని ఈ విధంగా ట్రై చేస్తున్నాం. సో దీని తర్వాత నీళ్లు కట్టేస్తే సరిపోతుంది. ఒకసారి వాటిని ఆ సాలు ఏదైతే ఉందో దాన్ని ఒకసారి కప్పేయనా, ఒకసారి ఏ విధంగా కప్పుతామో చూద్దాం.
కప్తావు నాకంది కాకుండా.
మంచిగా మంచిది. సో ఈ విధంగా చేతితోటి మెల్లమెల్లగా జార విడవాలన్నమాట. సో ఈ విధంగా చేసేస్తే సరిపోతుంది. అయితే మేము ఏమనుకుంటున్నామంటే ఒక్కొక్క చిన్న చిన్న క్లస్టర్ అనుకోండి, ఒక చిన్న చిన్న పిక్కెల్ లెక్క ఈ వైపు మొత్తం కొర్రలు వచ్చేస్తాయి. ఇక్కడ బెండకాయలు, దీని తర్వాత మిర్చి, అలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందా పోదాం అనుకుంటున్నాం. దాని తర్వాత కర్బూజా, కాకర, మళ్ళా కీర, ఇలాంటి తీగ జాతికి సంబంధించి ఉంటాయి కదా, వాటిని అయితే సపరేట్గా కొన కొనకి వేసుకుందాం. సో ఈ విధంగా అక్కడున్న సాలు ఏదైతే ఉందో దాని లోపల గుంజేస్తే సరిపోతుంది. దాని తర్వాత అది కాలువ అయిపోతుంది మనకి ఆటోమేటిక్గా. ఇవతల సైడ్ మనకు మనం వేసుకున్న విత్తనాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా బెనిఫిట్ ఉంటాయి అన్నమాట. సో దాని తర్వాత మనం దీని నుంచి నీళ్లు కట్టుకుంటే సరిపోతుంది. నార్మల్గా పల్చగా నీళ్లు కట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా కట్టాల్సిన అవసరం ఉండదు. సో ఈ విధంగా వాటర్ తక్కువ మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇది నార్మల్గా కనిపించవచ్చు. ఒక్కసారి మనం విత్తనాలు వచ్చిన తర్వాత, అంటే మొలకెత్తిన తర్వాత, స్ప్రౌటింగ్ అయిపోయిన తర్వాత మీకు కనిపిస్తుంది. సో ఈ విధంగా కూడా చేయొచ్చా లేదా?
కొర్ర అనేది గడ్డి లేక వస్తుంది, మెత్తగా చిన్నగా వస్తుంది,
గడ్డిలేక వస్తుంది. ఫస్ట్ అర్థం కాదు కదా,
గుర్తుపట్టలేదు చాలా మంది.
ఒక 10 డేస్ తర్వాత మనకు నార్మల్గా ఇవన్నీ కనిపిస్తాయి. దాని తర్వాత ఒక నెల రోజుల తర్వాత నార్మల్గా చెట్ల లెక్క వచ్చి దాని తర్వాత కంకులు వస్తాయి. అప్పుడు మనం రియలైజ్ అవుతాం ఇంత బాగా వస్తుందా పంట అని, ఇంత సింపుల్గా వస్తుందా అని అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇవి కట్టేసిన తర్వాత నీళ్ళు కూడా కట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు కుదురుతుందో లేకుంటే రేపు మార్నింగ్ కుదురుతుందో తెలియదు. సో దీనిలో అయితే ఇప్పుడు కొర్రలు వేసేసినాం. నెక్స్ట్ దీనిలో ఇప్పుడు బెండకాయలు వేయాలి, దీన్ని కూడా రెడీ చేస్తున్నాం.
ఇప్పుడైతే కొన్ని ఈ సాల్ మొత్తం, ఈ మళ్ళు మొత్తం ఆ ఎర్ర బెండకాయ విత్తనాలు అయితే వేసుకుందాం. సో ఇంతకుముందు మనం పండించినవి ఇవి. సో కొత్త బయటికి తీసుకొచ్చినవి అయితే ఏవి లేవు. మనం ఇంతకుముందు పండించి ప్రొటెక్ట్ చేసుకున్నాం, ఇంకా చాలా మందికి పంచినాం. సో ఇంకా బాగున్నాయి మన దగ్గర. అట్లీస్ట్ ఇంకో 10 మెంబర్స్ కూడా పంపించేంత ఉంది, వీలైతే పంపిద్దాం. సో ఇప్పుడు ఉన్న వాటిని అయితే మళ్ళీ మనం వేసుకోవాలి కాబట్టి, మళ్ళీ ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడైతే మళ్ళీ నాటుతున్నా. సేమ్ ఒక్కొక్కటి నాటేస్తే సరిపోతాయి కొద్ది కొద్ది దూరంలో. మనం పెద్దగా చేసుకోవాల్సిన ఏం అవసరం ఉండదు వీటికి, ఈజీగా పండుతాయి ఇవి. ఈ విధంగా ఒక వైపు అయితే నాటుతున్నా నేను. సో ఈ విధంగా ఒక పద్ధతి ప్రకారం నాటుకుంటే బాగుంటుంది, పంట కూడా మనకు చూడడానికి బాగుంటుంది కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నా.
ఇప్పుడైతే మన దగ్గరున్న మిర్చి విత్తనాలు అయితే పోసుకుందాం. సో నార్మల్గా విత్తనాలు పోయడం మీకు ఐడియా ఉంది కదా. సో మేమైతే ఇది సాంప్రదాయ పద్ధతి అంటారు. మంచిగా ఒకసారి మనం ఒకసారి చూసుకుంటే ఇది మొత్తం చెట్టు కింద, ఎగ్జాక్ట్లీ చెట్టు కింద ఇక్కడ చూడండి, ఇది వర్మీ కంపోస్ట్ అంటారా ఏమంటారో <laughs> ఐడియా లేదు. సో వర్మీ కంపోస్ట్ ఇది మొత్తం వానపాములు డిపాజిట్ చేసిన వేస్టేజ్ ఇది. అంటే వానపాము తయారు చేసిన ఎరువు. సో దాన్ని ఆ ప్లేస్ ఉందా ఇక్కడ చెట్టు కింద ఈ నీడలో ఉన్న ప్లేస్లలో ఈడేస్తున్నారు అనమాట. సో చూడండి ఇది ఎంత పౌడర్గా అయిపోతుందో, ఇంత గట్టి పెలుసులైనా ఈ విధంగా అయిపోతుంది అనమాట. సో చాలా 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 న్యూట్రిషన్ ఉంటుంది దీనిలో, ప్రతి గింజ మొలకెత్తే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఈ విధంగా ఈ వర్మి కంపోస్ట్ ఏదైతే న్యాచురల్గా మన వానపాములు ఏదైతే క్రియేట్ చేసి ఉంటాయో ఇవి చాలా చాలా న్యాచురల్గా ఉంటాయి, చాలా మంచివి అనమాట. ఏ గింజలైనా ఈజీగా మొలుస్తాయి. సో ఈ ప్లేస్లో నేనైతే నాటబోతున్నాను అనమాట. సో ఏం లేదు, మంచిగా కొద్దిగా లోతు వరకు తవ్వేసి దాని తర్వాత దీన్ని పొడి పొడి చేసుకొని జస్ట్ మనం చేతితోటి కొన్ని లైన్స్ గీసుకోవాలన్నమాట. కొద్దిగా లోతులో లైట్గా ఒకటికి రెండు సార్లు ఇట్లా ఒక నాలుగైదు గీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన దగ్గర ఉన్నాయి చాలా తక్కువ విత్తనాలు కదా. సో ఒక చిన్న ప్యాకెట్ ఉంది. సో ఈ విత్తనాలని దీనిలో పోసేయడమే. ఇది మొత్తం ఇప్పుడు దీనిలో నాటడం అన్నమాట ఈజీగా. సో ఒక్కసారి విత్తనాలు చూసేయండి, పెద్దగా ఏముండదు, ప్యూర్గా ఎలా పండించిర్రో ఆ విధంగానే ఈ విధంగా తీసుకొని ఇచ్చేసారు అనమాట. పెద్ద డిఫరెంట్ ఏమైతే కనిపించదు. వేరే విత్తనాలు అయితే మంచిగా వీటికి లేబులింగ్ వేసేసి ఏదో ఒక కలర్ కోటింగ్ ఇచ్చేసి దానికి ఏదో ఒక జర్మినేటింగ్ ఏజెంట్ యూజ్ చేసి ఉంటుంది అనమాట. ఇవైతే ప్యూర్ కాబట్టి ఈ విధంగా డైరెక్ట్ ఉంటాయి అనమాట. సో ఏం లేదు, మనం ఇందాక చేతితో తీసుకున్న సాళ్ళలో మెల్లగా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. కొద్దిగా మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా నార్మల్గా గ్యాప్ ఉండేటట్టు ఒక గింజ గింజ గ్యాప్ ఉంటే సరిపోతుంది అనమాట. ప్రతి గింజ మొలుస్తుంది, బాగా మొలుస్తుంది, ఏ ప్రాబ్లం అయితే రాదనమాట. సో ఈ విధంగా ఇంకో ఇది సరిపోలే కాబట్టి మధ్యలో ఇంకా చిన్న సాలు తీసేసి మళ్ళీ కొద్దిగా వేసుకుంటే అయిపోతుంది. అంటే నార్మల్గా మనం చూసుకొని వేసుకోవాలి, కాకపోతే ఇక్కడ మనకు సరిపోతాయి కాబట్టి ఈ విధంగా లైట్గా పక్క నుంచి వేసుకున్న నో ప్రాబ్లం. సో ఈ విధంగా ఈ సాలు కూడా కవర్ అవుతుంది అనమాట. సో అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, వీటిని మళ్ళీ కప్పేయడమే. ఈ విధంగా కప్పేసినాం అనుకో సరిపోతుంది. దాని తర్వాత ఇవి ప్రొటెక్ట్ అవ్వాలి, వీటికి ఎంతో కొంత టెంపరేచర్ వాటర్ ఉంటేనే ఇవి పెరుగుతాయి కాబట్టి వీటి యొక్క టెంపరేచర్ 32 డిగ్రీస్ కంటే తక్కువ ఉండాలి కాబట్టి అప్పుడు మాత్రం ఇవి అద్భుతంగా మంచిగా మొలిచే అవకాశాలు ఉంటాయి. అందుకే కొన్ని ఆకులు, ఏ చెట్టు ఆకులైనా పర్లేదు, ఈ భూమిని మొత్తం తడి ఈ విధంగా తడి మనం ఏమైనా వేసినప్పుడు, వాటర్ వేసినప్పుడు తడి ఆపడానికి మాయిశ్చర్ అంటే తేమ ఆపడానికి ఉంటే సరిపోతుంది అనమాట. సో అందుకే కొన్ని ఈ విధంగా కప్పేస్తే సరిపోతుంది. ఇక్కడున్న ఈ ఆకులు అయినా వేసుకున్నా పర్లేదు, బెల్లింత ఆకులు వేసుకున్నా పర్లేదు. సో ఈ విధంగా అయితే నారైతే పోసుకుంటున్నాం మనం మిర్చి నారు. వేయడం పూర్తవగానే ఇక వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో రోజు మార్నింగ్ ఈవినింగ్ మనం కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇవి ఎగ్జాక్ట్లీ 6 రోజుల తర్వాత మొలుస్తాయి అనమాట. కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటాయి ఇవి వేరే విత్తనాల కంటే. సో ఇప్పుడైతే అయిపోయింది, ఇంతే ఈజీ అనమాట. సో మనం తక్కువ మొత్తంలో ఇంత వేసుకోవచ్చు. ఇప్పుడైతే వాటర్ చల్లేస్తే సరిపోతుంది. దీని మీద వాటర్ అయితే మరీ ఎక్కువ అవసరం లేదు. జస్ట్ మనం ఎంతవరకు విత్తనాలు వేసినామో అంతవరకు తడిచేంత వరకు ఉంటే సరిపోతుంది అనమాట. కానీ నీటి తడి మాత్రం ఆగకూడదు. ఈ విధంగా నీటి తడి ఉంటే సరిపోతుంది. ప్రతి గింజ ఈజీగా మొలుస్తుంది అనమాట. మరీ ఎక్కువ పోసేయకూడదు, డైరెక్ట్గా తేలిపోతాయి విత్తనాలు. తేలిపోకుండా జస్ట్ వాటి మీద పడేంత వరకు ఉంటే ఈ విధంగా గిలకరించుకుంటా చేసుకుంటే సరిపోతుంది అనమాట. సరిపడా అవుతుంది. రోజు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఏదో ఒక పూట ఈ విధంగా వాటర్ పోసుకోవాలి. నాకు తెలిసి వారం వారం నుంచి ఒక 8 రోజులలో మనకైతే విత్తనాలు మొలిచేస్తాయి అనమాట. ఎగ్జాంపుల్ చూపిస్తా ఒక్క సెకండ్. దీనికి ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను ఒక్క సెకండ్లో. ఒకసారి ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్. ఇంతకుముందు మనం వేసిన టొమాటో నారు మొలిచింది ఇందాకనే. దీని మీద ఉన్న ఆకులు అయితే మొత్తం ఎత్తేసినాం. ఈ విధంగా లైన్లు లైన్లు మొత్తం మొలిచేసినాయి అనమాట. 3 ప్యాకెట్లు అయితే ఇంతకుముందు మనం వేసినాం, 3 తులాలు. సో అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మునగ ఉంటాయి కదా, సో మొరింగా సీడ్స్ అవి కొన్ని అయితే నర్సరీ విధానంలో వేయాలి. కాకపోతే మనకు ఆ విధానం చేసేంత టైం లేదు. కాకపోతే మనకు ఒక న్యాచురల్గా ఒక పద్ధతి ఫాలో అవుదాం, దానిలో పెట్టేద్దాం, చూసేద్దాం అది కూడా. ఇప్పుడైతే ఒక స్పెషల్ విధానంలో మనమైతే ఇక్కడ చూడండి మునగ. సో నాటు మునగ విత్తనాలు వీటిని నర్సరీ విధానంలో పండించాలన్నమాట. సో నార్మల్గా విత్తనాలు వేస్తే మొలుస్తాయి, కాకపోతే అంత ప్రాపర్గా రాదు. ఈ విధంగా నాటిన తర్వాతనే అద్భుతంగా వస్తాయన్నమాట. సో దానికి నేను ఏం చేసుకున్నానంటే, సో మీకు చాలామందికి ఐడియా ఉంటుంది. సో ఇంతకుముందు వర్షాకాలంలో సురేష్ ఫార్మర్ అనే యూట్యూబర్, సో అతను కూడా ఈ విధంగా మోదుగాకు డొప్పల్లో పెట్టి వరి గింజలు వేసి దాని తర్వాత అది పొలంలో నాటడం జరిగింది. సో మనకు కొన్ని వీడియోస్ అయితే అప్పుడు బాగా వైరల్ అయినాయి. సో ఆ విధంగా కాకుండా ఇప్పుడు మోదుగు ఆకులు అయితే కనిపించవు అనమాట. ఇప్పుడు మోదుగా పువ్వులే కనిపిస్తాయి, ఇవైతే కనిపించవు. కాబట్టి ఇప్పుడు మనకు దొరికింది మాత్రం ఇవి కొండ జీడి లేకుంటే అడవి జీడి అంటారు కదా, సో ఆ ఆకులు అనమాట. సో ఇవి కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఏం లేదు, వాటిని మడత పెట్టేసి కేవలం ఒకటే ఒక మంచి సన్న కట్టే ఏదైనా చిన్న సన్న కర్ర తీసుకొని దాన్ని ఇట్లా గుచ్చేస్తే సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా హోల్డ్ అయిపోతుంది. ఇక్కడ చూసుకుంటే సాయిల్ చూడండి, ఇది చాలా ఫర్టైల్. నార్మల్గా కోకోపీట్ అవి పనికిరావన్నమాట. సో వాటన్నిటికంటే ఇది చాలా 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 న్యూట్రిషనల్ అనమాట. సో ప్రతి గింజ అనేది అద్భుతంగా మొలుస్తుంది కాబట్టి, ప్రతిదీ మొలుస్తుంది కాబట్టి నేను ఈ విధంగా పెడుతున్నా. సో అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా అంటే ఇది ఎట్లా వచ్చిందంటే దీన్ని న్యాచురల్ కోకో వర్మీ కంపోస్ట్ అంటారు అనమాట. సో న్యాచురల్గా ఇందాక నేను చూపించిన కదా మిర్చి విత్తనాలు అయితే నా పోయడం, సో అవే అన్నమాట. సో ఆ మట్టినే నేను మళ్ళీ చేసుకున్నా. ఇక్కడ చూడండి, మంచిగా పొడిగా చేసుకొని లైట్గా దీనిలో మాయిశ్చర్ కూడా ఉంది. సో ఇప్పుడైతే దీన్ని తీసుకొని దీనిలో నింపేయడమే అంతే అనమాట. నింపేసిన తర్వాత గింజ వేసేయడం. సో గింజ మునిగేంత ఉంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా తీసుకున్న దాన్ని ఇంత ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీని నుంచి ఒక గింజ తీసుకొని ఈ విధంగా నాటడమే. దీనికి రోజు లైట్గా వాటర్ పోయడం అనమాట. సో ఎగ్జాక్ట్లీగా 5 to 6 డేస్కి మొలకైతే గ్రో అవుతుంది. దాని తర్వాత మనం తీసుకొని కొద్దిగా ఇంత హైట్ వచ్చిన తర్వాత ఒక 15-20 డేస్ తర్వాత మనం తీసుకొని డైరెక్ట్గా నాటుకోవచ్చు అనమాట. సో మన పొలంలో ఎక్కడ వీలైతే అక్కడ, ఎక్కడ మంచి ప్లేస్ ఉంటే అక్కడ మనం నాటుకోవచ్చు. సో ఈ విధంగా కొన్ని ఒక 25-20 విత్తనాలు అయితే ఉన్నాయి. సో వాటి కోసం అనేది రెడీ చేసుకున్నా. సో ఈ విధంగా డొప్పలల్లా వేసుకుంటున్నాను అనమాట. ఇది న్యాచురల్ వర్మీ కంపోస్ట్ అనమాట. సో వర్మీ కంపోస్ట్లో వేస్తున్నా. సో ఇది ప్రిపేర్ చేసింది కాదు, న్యాచురల్గా ప్రిపేర్ అయింది. మనకు పొలంలో ఏ చెట్టు కింద అయినా వాటి ఆకులు ఎక్కడైతే రాలుతాయో అక్కడ పుష్కలంగా అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు తప్పకుండా మీకు దగ్గరలో పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఆ చెట్ల ఆకుల కింద మీకు వెతికితే కనిపిస్తాయి. అండ్ అక్కడ భూమి కూడా చాలా లూజ్గా ఉంటుంది. ఇప్పుడు బయట మనం నార్మల్గా నడిచేయడం కానీ లేకుంటే బయట తిరిగినప్పుడు కనిపించేంత భూమి అంత హార్డ్గా అయితే ఉండదు. చాలా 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 పల్చగా ఉంటుంది, చాలా తిన్నుగా ఉంటుంది, బాగుంటుంది. సో ఈ విధంగా పోసిన తర్వాత వీటిలలో విత్తనాలు వేసేసి ఒక దగ్గర మనం పెట్టేసిన తర్వాత దాని మీద వాటర్ కొద్దిగా పోసేస్తే సరిపోతుంది అనమాట. సో దాని తర్వాత ఇవి నాకు తెలిసి ఇంకో 1 వీక్ తర్వాతనే వీటి యొక్క అప్డేట్ వస్తుంది మనకి. సో ముందైతే రాదు. మనం వేసిన విత్తనాలు ప్రతిదీ ఎక్కువ రోజులు టైం తీసుకొని మొలుస్తున్నవే. సో కొద్దిగా ఎక్కువ రోజులు టైం పడుతుంది. సో తప్పకుండా మీకు చూడాలనిపిస్తే మీరు అప్డేట్ అడగవచ్చు వీక్ తర్వాత, లేకుంటే తర్వాత నేనే వీడియో చేస్తాను. సో ఈ విధంగా పోసిన తర్వాత డైరెక్ట్గా విత్తనాలు నాటేయడం అంతే. సో మీకు వీలైతే ట్రై చేయండి. ఈజీగా కొన్ని పెద్ద ఆకులు, ఇదే ఆకులు అని చెప్పలేను నేను, పెద్దగా ఏ ఆకులు ఉన్నా మోదుగు ఆకులైనా కావచ్చు, ఈ జీడి ఆకులైనా కావచ్చు, లేకపోతే పెద్దగా సాగున ఆకు అంటాం కదా, ఆ టేకు ఆకు సాగున అంటాం మేమైతే. సో ఆ ఆకు కూడా తీసుకోవచ్చు, ఏ ఆకైనా పర్లేదు. సో ఇంత పెద్దగా ఉంటే ఈ విధంగా మలచడానికి అవకాశం ఉంటే దానిలో పెట్టేయచ్చు అనమాట. సో ఈ విధంగా పెట్టేసిన తర్వాత వాటర్ కొట్టేయడం అంతే. వారం తర్వాత మనకు ఆటోమేటిక్గా మొలక అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత మనం ఎక్కడైనా నాటుకోవచ్చు.
సో చూశారు కదా వీడియో. సో కొద్దిగా టైం ఎక్కువైంది, సో పూర్తిగా వీడియో అయితే చూపించలేకపోయాను అనమాట. ఇంకొన్ని విత్తనాలు ఉన్నాయి వేయాల్సినవి. సో అవి రేపు మార్నింగ్ వచ్చేసి అవి వేసేస్తాను. దాని తర్వాత దీని గురించి మొత్తం అప్డేట్ అయితే నాకు తెలిసి ఇంకో వారం 10 రోజులలో పూర్తిగా అన్ని మొలకలు వచ్చేస్తాయి. దాని తర్వాత అయితే మీకు క్లారిటీగా పర్ఫెక్ట్గా వీడియో చూపించడానికి నాకైతే వీలవుతుంది. సో ముందైతే ట్రై చేస్తాను. సో ఏ విత్తనాలు అయితే ముందుగా మొలకెత్తాయో వాటి గురించి చూపిస్తా. సో మనం స్పెషల్గా అయితే ఈ కొండ జీడి ఆకు వాటిని అయితే డొప్పలుగా కుట్టేసి వాటిలలో కొద్దిగా న్యాచురల్ వర్మి కంపోస్ట్ వేసి దాని తర్వాత దానిలో విత్తనాలు వేస్తున్నాం కాబట్టి ఇది కొద్దిగా డిఫరెంట్ ప్రాసెస్ కాబట్టి ఇవి ఏ విధంగా మొలకెత్తాయో, దాని తర్వాత మనం మిర్చి వేసిన మిర్చి ఏ విధంగా మొలకెత్తాయో, సో ప్రతిదీ ఏది ముందు మొలకెత్తదో మీకైతే తప్పకుండా మీకు ఆ వీడియో రూపంలో అయితే వారానికి కానీ లేకుంటే 10 రోజులు కానీ ఒకసారి అయితే వీడియోస్ అయితే మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తుంటాను. సో వీడియో కానీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎవరికైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ మీకు కంటెంట్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. Thank you. So మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.